గుడ్ మార్నింగ్ madanapalle ప్రజలందరికీ. నేను Madanapalle 1 బ్రాంచ్ చైతన్య స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ మా 10వ తరగతి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకి మరియు పిల్లలకి అందరికీ నా శుభాకాంక్షలు. తర్వాత మా స్కూల్ నందు 115 మంది పరీక్షకు హాజరు కాగా అందులో టాప్ మార్క్తో 595 సాయి లాస్య, 594 లేఖన, 594 చార్వి, వీరితో పాటు 550కి పైగా 39 మంది ఉత్తీర్ణులైనారు. ఆ తర్వాత 500 అబోవ్ 70 మెంబర్స్కి వచ్చింది. అట్లాగే 100% పాస్ పర్సంటేజ్ మేమందరం ఈ విజయం సాధించాము. దీనికి సహకరించిన మా తల్లిదండ్రులకి మరియు ఉపాధ్యాయులకి, డీన్స్కి, మేనేజ్మెంట్కి నా తరపున ప్రతి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు.